Welcome to NS News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణం శాస్త్రి చౌరస్తా వద్ద రుణమాఫీపై రైతులు నిరసనలు, ధర్నాలు చేపట్టారు. రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నలు రోడ్లపైకి వచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం పూటకో మాటతో రైతులను మోసం చేస్తుందని, బేషరతుగా రైతులకు ఇస్తానన్న రుణమాఫీ వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. రైతుల యొక్క పహానీలు, పాస్బుక్లు, ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు అన్నీ చూసిన తర్వాతనే బ్యాంక్ అధికారులు రుణాలు ఇస్తారని రైతులు అంటున్నారు. ప్రభుత్వం ఏర్పడ్డానికి రైతులను అన్ని విధాలా ఆదుకుంటామని చెప్పి గద్దెనెక్కి 9 నెలలైనా రైతులకు కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది ఏమీ లేదని, కేవలం 20 నుండి 30% మంది రైతులకు రుణమాఫీ చేసి 70% మంది రైతుల జీవితాలతో ఆటలాడుకుంటోందని అన్నారు. సుమారు 3 గంటల పాటు ధర్నా నిర్వహించారు.
ఏంటంటే అందరికీ అర్హులందరికీ రుణమాఫీ చేస్తామని చెప్పారు. వారు అని వ్యవసాయ శాఖ మంత్రి గారు కానీ ప్రతి ఒక్క మంత్రులు ఏమన్నారు, ఎవరితో ఆధార్ కార్డుతో సంబంధం లేదు, రేషన్ కార్డుతో సంబంధం లేదు, పట్టా పాస్బుక్ ఉన్న ప్రతి రైతుకు 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పారు. కాకపోతే ఇప్పుడు ఏంటిది, ఒక రైతుడు అనుకోండి, సపోజ్ నేనే ఉన్నా,
పూర్తి స్థాయిలో కాలే. కావాలంటే మీ గ్రామాలకు వచ్చి మీ కార్యకర్తలను అడగండి, మేము కాదు చెప్పేది. మీ కార్యకర్తల్ని, గ్రామంలో ఉన్న రైతుని, ప్రతి ఒక్క రైతుని అడగండి. 40% మంది కూడా రుణమాఫీ కాలే ఇప్పటికీ. నువ్వు అన్ని షరతులు పెడుతున్నావు, ఎలాంటి షరతులు లేకుండా చేస్తేనే రుణమాఫీ అందరికీ అవుతుంది. నేనే ఉన్నా ఉదాహరణకి, నేను రేషన్ కార్డు రిటర్న్ ఇచ్చిన సామాన్యుడు బతకాలని, నాలాంటి రైతుకు నేను ఏం కావాలని ఇప్పుడు నా పరిస్థితి ఏంది? నా IT కట్టే రైతులు ఉన్నారు, పిల్లల చదువుల కోసం IT తీసుకున్న రైతులు ఉన్నారు, వాళ్ళ పరిస్థితి ఏంది? నువ్వు అన్ని షరతులు పెట్టుకుంటా ఎలాంటి షరతులు లేవన్నావు, ఇప్పుడు అన్ని షరతులు విధిస్తున్నావు. కాబట్టి ఎలాంటి షరతులు లేని రుణమాఫీ మేము కోరుతున్నాం. ప్రతి ఒక్క రుణమాఫీ, ప్రతి రైతుకు రుణమాఫీ ముట్టాలా. నువ్వు సాలు వారేదాకా ఇది ఒకటే కాదు, నువ్వు మళ్ళీ ఆంక్షలు పెట్టి రైతు బంధు అంటున్నావు, రైతు భరోసా అంటున్నావు. ఎలాంటి ఆంక్షలు పెట్టద్దు. సాలు నాగడి సాలు వారిన దాకా పంట పండిన ప్రతి భూమికి నువ్వు పూర్తి స్థాయిలో రైతు బంధు కూడా ప్రకటిస్తే తప్ప రైతులు మేము క్షమించేది లేదు. కాబట్టి అన్ని విధాలుగా నువ్వు ఏవైతే ప్రకటించినావో, నువ్వు మేనిఫెస్టోలో ఏవైతే పెట్టినావో రైతుకు చేస్తాని ప్రతి ఒక్కటి అమలు చేసాక నిన్ను మాత్రం వదిలిపెట్టమని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. గద్దెనెక్కినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఎలాంటి షరతులు లేని రుణమాఫీ చేస్తా అని చెప్పేసి తీరా గద్దెనెక్కినాక రైతాంగాన్ని పూర్తిగా మోసం చేస్తా ఉంది. షరతులు లేని ఆ రోజు నువ్వు రేషన్ కార్డు అడగలేవు, ఏం అడగలేవు. ఇవాళ రేషన్ కార్డు ఉంటున్నావు, ఇంకా నానా షరతులు పెడితే రైతులందరినీ 2 లక్షల లోపు ఉన్న రైతులందరినీ కూడా నువ్వు 2 లక్షలు అన్నావు, లక్ష వరకు కూడా చాలా మందికి రుణమాఫీ రాలేదు. పూర్తి రుణమాఫీ అయిందని ప్రగల్భాలు పలుకుతున్నావు తప్ప ఇప్పటికీ 40% మంది రైతులకు కూడా రుణమాఫీ కాలేదు. కాబట్టి ఇప్పటికైనా రైతాంగం అంతా మేల్కోకముందే పూర్తి ఎలాంటి షరతులు లేని పూర్తి రుణమాఫీని చేయాలా. ఎలాంటి షరతులు లేకుండా కూడా కేవలం సన్నపట్లు, దొడ్డలు ఇవన్నీ నాటకాలద్దు. ప్రతి గింజ పండించిన ప్రతి గింజకు 500 బోనస్ ఇచ్చి రైతాంగాన్ని ఆదుకోవాలని ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం. లేనట్టయితే ఇంకా రైతాంగం అంతా మీ ప్రభుత్వాన్ని గద్దె దిగేదాకా కూడా పోరాటం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
జవాన్ జై కిసాన్. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. 2 లక్షల రుణమాఫీని వెంటనే, మాఫీని వెంటనే. జై జవాన్, జై కిసాన్.
వర్ధిల్లాలి రైతుల ఐక్యత. జై జవాన్, జై జవాన్. రైతు లేనిదే, రైతు లేనిదే, రైతు లేనిదే. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.